హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వెల్లిపాయ అండ్ మిర్చి, టమాటా, ఆనియన్స్ అన్నీ బాగా ఎన్ని కావాలి క్వాంటిటీ బాగా కడుక్కోవాలన్నమాట. బాగా ఫ్రెష్గా అన్నీ కడిగేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు బాగా ఫ్రెష్గా కడుక్కోవాలి. టమాటాలు, ఆనియన్, మిర్చి, కరివేపాకు అన్నీ వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే రెండు మూడు సార్లు కడుగుతాను. దానికి కావాల్సిన మెంతులు, జీలకర్ర, మినప్పప్పు, నువ్వులు, జీరా అన్నీ వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. నువ్వులు చూడండి ఎంత క్వాంటిటీ వేస్తున్నానో, నేను చెప్పినట్టు వేసుకోండి, మీకు చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అవసరం, ఎట్లా అంటే అంత బాగుంటుంది. జస్ట్ ఇంత అన్నం పెట్టుకుని నెయ్యి వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంగువ వేసుకుంటే వేయించేటప్పుడు ఆ ఫ్లేవర్ వేరన్నమాట. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆ ముక్కలు. మనకు వేడి వేడి నూనెలో కొంచెం నూనె వేసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని చక్కగా మూత పెట్టేసుకొని అలాగ మగ్గించేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం దగ్గరగా రావాలి అంతే. టమాటాలు ఇవన్నీ కూడా కొంచెం మెత్తపడ్డాయి అనుకోండి, ఇంకా కొంచెం చింతపండు వేయచ్చు, కానీ ఈ టమాటాలు కొంచెం పుల్లగా ఉన్నాయని నేను చింతపండు వేయలేదన్నమాట. మీరు కావలిస్తే వేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ అయితే మటుకు అద్దరిపోద్ది. ఓకే చూడండి, అలాగనమాట దగ్గరికి దగ్గరికి రావాలి, గ్రేవీకి అలాగా కాకుండా. ఇప్పుడు నేను ఏదైతే దాంట్లో మినపప్పు ఇవన్నీ చెప్పానో అవన్నీ కూడా పొడి చేసి పెట్టుకోవాలి.
స్టూడెంట్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు రాజ్మా కర్రీ.
ఇది రాజ్మా కర్రీ అన్నమాట.
కొద్దిగా ఆయిల్ పోసి చాలా ఈజీ వేలో చెప్తున్నాను.
ఆనియన్స్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగాలు, సింపుల్గా అనమాట.
జీలకర్ర, ఆనియన్స్, ఎండుమిర్చి కానీ మిర్చి కానీ వేసుకొని రెండు లవంగాలు వేసేయండి అంతే.
కాలేజీ వాళ్ళే స్టూడెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఈజీ వేలో చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఏమి లేదు, చాలా సింపుల్ అనమాట.
తర్వాత ఈ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి దగ్గరగా.
కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలా సింపుల్ అనమాట, చాలా simple, yummy yummy taste ఉంటుంది.
Tasty tasty yummy yummy tasty.
మళ్ళీ నన్ను అడగండి టేస్ట్ ఉండకపోతే, అంత బాగుంటుంది అనమాట.
ఈరోజు రెండు ఐటమ్స్ చేశాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
రాజ్మా చూడండి, ఉడకపెట్టుకొని ఇలాగ మ్యాష్ చేసుకోవాలి.
ఇదిగోండి రాజ్మా అండ్ ఒక పొటాటో వేసుకున్నాను, అంతా మ్యాష్ చేసి పెట్టుకున్నాను అనమాట.
ఇందులో ఒక పొటాటో వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, గ్రేవీకి చాలా బాగుంటుంది.
ఒక్క పొటాటో వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరనమాట. ఓన్లీ రాజ్మా అంటే మీకు అంత గ్రేవీ రాదు, లిక్విడ్.
ఇలాగ మ్యాష్ చేసుకోవాలంతా.
ఇది టమాటా ప్యూర్, బాదం, జీడిపప్పు, టమాటాలు వేసి మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి.
ఇది వచ్చేసి టమాటా ప్యూర్, బాదం, జీడిపప్పు, కొద్దిగా గసగసాలు, టమాటాలు అన్నీ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది.
కొద్దిగా గసగసాలు వేయాలి. థిక్నెస్గా బాగా మిక్సీలో వేసి పట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ టమాటా ప్యూర్ ఉంది కదా, ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో టమాటా ప్యూర్ వేసేసి చక్కగా దగ్గరగా చేసుకోవాలి.
పసుపు వేసాను, ఇందులో వేసుకోవాలి.
పసుపు కొంచెం వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం బాగా కలుపుకోవాలి.
అలా దగ్గరగా అవ్వాలన్నమాట.
చాలా సింపుల్, చాలా ఈజీ వేలో చెప్తాను, ఇలాగే ట్రై చేయండి.
కొంతసేపు మూత పెట్టేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, దానికి తగినట్టుగా కొంచెం షుగర్, ఎందుకంటే మనం తింటుంటాం కదా, ఆ బగారా రైస్ చేసుకుని తింటాం కదా, చాలా బాగుంటుంది.
కొద్దిగా షుగర్, ఎందుకు అంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఫైనల్ టచ్. కాకపోతే నేనేం చేస్తానంటే గ్రేవీలో వేసేస్తాను.
చూడండి ఇప్పుడు ఇప్పుడు చూసారా కొంచెం దగ్గరగా అయింది.
చూడండి, ఇలా దగ్గరికి పడుతుంది. దగ్గరికి అయిన తర్వాత చూడండి,
ఆ దగ్గరగా అయినప్పుడు కలుపుకోవాలి. కొంచెం అలా రెండు మూడు సార్లు కలుపుకున్నాం అనుకోండి, అదిగోండి అలా థిక్నెస్గా రావాలి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. దగ్గరికి అయినాక ఇప్పుడు రాజ్మా వేసుకోవాలి.
ఓకే, ఎంత బాగుంటుందో. ఇప్పుడు మనకు ఈ రాజ్మా అనేది మ్యాష్ చేసుకుంటాం కదా, అన్ని దాంట్లో వేసేసుకొని మొత్తం అంతా లిక్విడ్గా కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు రాజ్మా వేసుకున్నాక బాగా కలపాలి.
దగ్గరగా చేసుకున్న తర్వాత కావాల్సినంత ఉప్పు,
కొద్దిగా సాల్ట్, రుచికి తగి సరిపడా.
కొంచెం బటర్ కూడా వేయాలి ఇందులో. బటర్ కూడా వేసామనుకోండి, చూసారా ఎంత దగ్గరగా అయిందో. బటర్ కూడా వేసుకున్నామంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ వేరు.
చూసారా, కొంచెం దగ్గర పడంగానే కొద్దిగా బటర్ వేసేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఆపేయడమే.
ఇంకొకటి మెంతి అనేది మనకి ఇన్స్టెంట్ దొరుకుతుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. అది కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నా దగ్గర ప్రజెంట్ అయితే లేదు, అందుకని నేను బటర్ వేసేసాను.
సూపర్ సూపర్ బగారా రైస్ చేసుకొని తింటే అద్దిరిపోద్ది.
బటర్ వేసేసి చక్కగా చూసారుగా అలాగ రెండు మూడు సార్లు బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఇదిగోండి టమాటా పచ్చడి చేశాను కదా, ఆ టమాటా పచ్చడి మిక్సీకి వేసుకున్నాను.
అంతే ఫ్రెండ్స్, బాయ్. చూసారుగా, మనం ఏదైతే పొడి వేసుకున్నామో అది వేసేసుకొని
మిక్సీకి వేసుకొని ఒక బౌల్లో తీసేసుకుంటాను అనమాట. చూడండి ఎంత టేస్ట్ ఉంటుందంటే నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చాలా బాగుంటుంది.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసి చక్కగా పోపు పెట్టుకోవాలి. లేదు అంటే ఇంగువ పోపు అయినా పెట్టుకోవచ్చు, అద్దరిపోద్ది.
మా అమ్మమ్మ అయితే మటుకు రో రోట్లో చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ మేమైతే మటుకు దీంట్లో చేసుకుంటున్నాము మిక్సీలో.
ఇదిగోండి, కొద్దిగా బటర్ వేసేసి
ఇప్పుడు రాజ్మా దాంట్లో చూసారు కదా బటర్ ఎంత వేసానో, ఎందుకంటే స్టార్టింగ్లో నూనె చాలా తక్కువ వేసానండి, అందుకని బటర్ కొంచెం ఎక్కువ వేసాను.
కలిపేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. కొంచెం దగ్గరికి అయ్యాక కొంచెం దగ్గరికి అవ్వాలి. అయిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే వైట్ రైస్ చేసుకున్నాను, మీరు బగా బగారా రైస్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది.
బాయ్.
టమాటా పచ్చడికి వెల్లుల్లి వేసి కొద్దిగా కరివేపాకు వేసి ఆహా ఆ పోపు వేస్తుంటే ఆ వాసనకే నాకు నోట్లో నీళ్ళు లాలాజలం ఊరిపోయాయి బాబోయ్, అంత బాగుందనమాట. చూసారా అలా పోపు వేసేసుకుని కమ్మగా రైస్ అన్నీ వడ్డించుకొని తింటే దీనమ్మ టేస్ట్ వేరే లెవెల్.
సూపర్ టేస్ట్. ఇలా ట్రై చేయండి ఇంట్లో, తిరుపతి.
నేను డైట్ అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదండి నాకు అస్సలు. ఇట్లాంటి ఫ్లేవర్ అబ్బా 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 చూసారా రాజ్మా కర్రీ, టమాటా చట్నీ ఇన్ని వేసుకొని తింటే ఏముంది చెప్పండి.
వేడి వేడి రాజ్మా కర్రీ అండ్ టమాటా చట్నీ,
ఇంకా
గడ్డ పెరుగు,
గడ్డ పెరుగు, మీగడ అన్నీ వేసాను.
దాని మీద కొంచెం మీగడ, అద్దరిపోద్ది.
పెరుగు నేను ఇంట్లోనే తోడేసుకుంటాను చక్కగా.
చూడండి, ఇంట్లో తోడేసిన పెరుగు,
చూడండి ఎంత మందంగా ఈసారి నేను పెరుగు ఎలా తోడేసేది కూడా చెప్తాను, మీరు కూడా వేసుకోండి.
వేడి వేడి అన్నం.
వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా నేను చెప్పినట్టు చేసుకోండి చక్కగా.
చూసారుగా, this is my lunch.
నేను ఏదైతే క్వాంటిటీలో వేసానో అలాగే వేసుకోండి, చేసుకోండి, ఎంజాయ్ చేయండి.
పెరుగు, గడ్డ పెరుగు, టమాటా చట్నీ, rajma curry, వేడి వేడి అన్నం.
Okay, bye friends, like, share, subscribe. Thank you, bye.
bye.